తల్లిదండ్రులు ఇద్దరూ టీచర్లే. 7వ తరగతిలో స్టేట్ ర్యాంకర్. అమెరికా వెళ్లాలనుకున్న ఆయన అనూహ్యంగా రియల్ ఎస్టేట్లోకి ఎంటరయ్యాడు. క్రమంగా పరిటాల రవి ప్రధాన అనుచరుడిగా పేరు సంపాదించాడు. రవిపై దాడులు జరుగుతున్నాయని తెలిసి అప్పటి వరకు రవి చుట్టూ ఉన్నవాళ్లు దూరమైపోయారు. ఆయనతో కలిసి తిరగటానికి సైతం జంకేవారు. కానీ ఈయన మాత్రం ఏం జరిగినా నీ వెనక నేను ఉన్నానంటూ వెంట తిరిగాడు. అనుకోకుండా సినిమా ప్రొడ్యూసర్ అయ్యాడు. అదే రీతిలో పొలిటికల్ ఎంట్రీ కూడా ఇచ్చాడు. ఎంపీగా ఓడిపోయినా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి సత్తా చాటి ఇప్పుడు హ్యాట్రిక్ కోసం రంగంలోకి దిగుతున్నాడు. ఆయనెవరో కాదు, ఎమ్మెల్యే వల్లభనేని వంశీ. చదువుల్లో స్టేట్ ర్యాంకర్ అయిన ఆయన అమెరికా ఎందుకు వెళ్లకుండా ఆగిపోయారు? అసలు ఆయనకు పరిటాల రవికి ఎలా పరిచయం ఏర్పడింది? ఓనమాలు నేర్పిన TDP ని ఎందుకు వీడారు? వంశీ బయోగ్రఫీ ఏంటి తెలుసుకుందాం. ఎమ్మెల్యే వల్లభనేని వంశీ 1972లో రమేష్ చంద్, అరుణగారి దంపతులకు కృష్ణా జిల్లా గన్నవరంలో జన్మించాడు. వంశీ తల్లిదండ్రులు ఇద్దరూ టీచర్లే. చిన్నతనం నుంచి చదువుల్లో చురుకుగా ఉండేవారు. ఆయన ఉంగుటూరులో 7వ తరగతి వరకు చదువుకున్నారు. ఆ సమయంలో 7వ తరగతిలో ఆయన స్టేట్ బ్యాంక్ కూడా పొందారు. 8వ తరగతి నుంచి 10వ తరగతి వరకు తాడికొండ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకున్నారు. ఆ సమయంలో స్టేట్ లెవెల్ ర్యాంక్ కూడా పొందారు. విజయవాడ గౌతమ్ కాలేజీలో ఇంటర్ పూర్తి చేసి వెటర్నరీ డాక్టర్గా మాస్టర్ కోర్స్ని తిరుపతి ఎస్వి అగ్రికల్చర్ కాలేజీలో పూర్తి చేశారు. ఆ తర్వాత వంశీ అమెరికా వెళ్దామని ప్రయత్నించారు. కానీ ఆయనకు వీసా ప్రాబ్లమ్స్ వల్ల వీలు కాలేదు. ఈ తరుణంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం స్టార్ట్ చేశారు. ఈ టైంలోనే పరిటాల రవికి ఆయనకు పరిచయం ఏర్పడింది. అతి కొద్ది రోజుల్లోనే పరిటాల రవికి వంశీ ప్రధాన అనుచరుడిగా మారారు. ఈ సమయంలో పలు వ్యాపారాలు కూడా చేశారు. వంశీని పరిటాల రవి సొంత తమ్ముడులా చూసుకునేవారట. పరిటాల రవిపై దాడులు జరుగుతున్న సమయంలో ఆయనతో ప్రయాణించటానికి అందరూ భయపడేవారట. కానీ వంశీ మాత్రం ఆయనతో ఎలాంటి భయం లేకుండా ప్రయాణం చేసేవారు. ఆయన ముఖ్య అనుచరుడిగా పేరు సంపాదించుకున్నారు. మరోవైపు వంగవీటి రాధా, కొడాలి నాని ఆయనకు మంచి స్నేహితులు. ఈ సమయంలో కొడాలి నానితో, నందమూరి కుటుంబంతో ఆయనకు పరిచయం ఏర్పడింది. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్తో మంచి స్నేహం ఏర్పడింది. ఇలా తారక్, హరికృష్ణలో వంశీ చాలా క్లోజ్గా ఉండేవారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో వంశీకి కలిసి రావటంతో కొన్ని సేవా కార్యక్రమాలు ప్రారంభించారు. ఇక రాజకీయాల్లోకి రావాలనే కోరికతో 2006లో ఆయన TDP లో చేరారు. ఈ సమయంలో 2009 ఎన్నికల్లో విజయవాడ ఎంపీగా పోటీ చేయాలనుకున్న వంశీకి ఎన్టీఆర్ సహాయం చేశారు. ఎన్టీఆర్ఏ దగ్గరుండి ఎంపీ టికెట్ ఇప్పించారట. ఈ ఎన్నికల్లో విజయవాడ ఎంపీ అభ్యర్థిగా TDP తరపున పోటీ చేశారు. కానీ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన లగడపాటి రాజగోపాల్ ఎంపీగా గెలుపొందారు.
ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత తన వ్యాపారాలు చూసుకుంటూ Telugu Desham పార్టీలోనే కొనసాగారు. ఈ సమయంలోనే వంశీ దృష్టి సినిమాల మీద పడింది. ఆయన సినిమా నిర్మాతగా మారారు. 2009లో పున్నమినాగు, 2010లో జూనియర్ ఎన్టీఆర్తో అదుర్స్ సినిమా నిర్మించారు. ఆ తర్వాత రవితేజతో 2018లో టచ్ చేసి చూడు అనే సినిమాను కూడా తీశారు. ఇక ఆయన రాజకీయ జీవితాన్ని చూస్తే Telugu Desham పార్టీలో కొనసాగుతూ వల్లభనేని వంశీమోహన్ 2014లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో TDP అభ్యర్థిగా గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఈ సమయంలో YCP అభ్యర్థి తుట్టా రామచంద్రరావుపై 9400 ఓట్లతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. ఇక 2019 ఎన్నికల ముందు వంశీ దాదాపు వైఎస్సార్సీపీలో చేరుతారని వార్తలు వినిపించాయి. ఈ సమయంలో వంశీని జగన్ హగ్ చేసుకున్న ఫోటో చాలా వైరల్ అయింది. దీంతో వంశీ YCP లో చేరటం దాదాపు ఖరారైపోయిందని వార్తలు కూడా హల్చల్ చేశారు. కానీ పార్టీ మారకుండా TDP లోనే కొనసాగారు. 2019లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో TDP అభ్యర్థిగా మళ్లీ పోటీ చేసి YCP అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావుపై 838 ఓట్లతో గెలిచి రెండోసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2019 YCP ప్రభంజనంలో ఆయన గెలిచారంటే అర్థం చేసుకోవచ్చు వంశీ ప్రభావం స్థానికంగా ఎలా ఉంటుందో. కానీ ఒక్కసారిగా TDP లో రాజకీయ సమీకరణాలు మారడం మొదలయ్యాయి. నిజానికి 2019 ఎన్నికల ముందే వంశీకి TDP కి మధ్య దూరం మొదలైంది. దశాబ్ద కాలంగా కృష్ణా జిల్లాలో TDP కి తిరుగులేని నాయకుడిగా పేరు పొందిన వల్లభనేని వంశీ కృష్ణా జిల్లాలో TDP బలపడేందుకు ఆయన చాలా కృషి చేశారు. దేవినేని నెహ్రూ వంటి బలమైన కాంగ్రెస్ నేతలను ఢీకొనడంలో వల్లభనేని చూపిన తెగువ, ధైర్య సాహసాలను అందరూ మెచ్చుకున్నారు. ఈ TDP సీనియర్ నాయకుడు అయిన దేవినేని నెహ్రూకు ఎదురు వెళ్లాలంటే గజగజ వణికిపోయేవారు. కానీ వంశీ మాత్రం ఎవరొస్తారో రండి, తాడోపేడో తేల్చుకుందాం అన్నట్టు ముందుకు వెళ్లారు. అటువంటి నేతకు TDP లో క్రమంగా ఇంపార్టెన్స్ తగ్గుతూ వచ్చింది. కరెక్టుగా ఎన్నికల ముందు పార్టీ కోసం ఎంతో కష్టపడిన వల్లభనేని వంశీని అర్బన్ అధ్యక్ష పదవి నుండి తప్పించారు. ఆయనకు ఇష్టం లేకపోయినప్పటికీ పార్టీ శ్రేయస్సు దృష్ట్యా సరేననక తప్పలేదు. పార్టీ నిర్ణయంపై కోపమున్నా ఎక్కడా బయటపడలేదు. అయితే వంశీని రాష్ట్ర కార్యవర్గంలోకి తీసుకొని ఆయనకు కీలక బాధ్యతలు అప్పగిస్తామని అప్పట్లో చంద్రబాబు హామీ ఇచ్చారట. అయినప్పటికీ వంశీ ఆగ్రహం చల్లారలేదు. దీంతో అప్పటి నుంచి పార్టీకి వంశీకి మధ్య గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత నుంచి లోకేష్ పెత్తనం నచ్చక పార్టీ కార్యక్రమాల్లో కూడా పాల్గొనకుండా ఉండేవారు. అయినప్పటికీ నియోజకవర్గంలో కీలక నేత కావటంతో ఆ ఎన్నికల్లో టికెట్ ఇచ్చారు. YCP సునామీకి చిగురుటాకులా వణికింది TDP.
కానీ వంశీ మాత్రం గెలిచి నిలబడ్డారు. TDP ఓడిపోవటం, అంతర్గత కలహాల కారణంగా వల్లభనేని వంశీకి TDP కి మధ్య దూరం పెరుగుతూ వచ్చింది. పార్టీ నిర్వహించే కార్యక్రమాలకు ఆయన దూరమయ్యారు. కేవలం లోకేష్ చేతుల్లోకి వచ్చిన తర్వాత పార్టీ విధానాలు దెబ్బతిన్నాయని బహిరంగంగానే విమర్శలు గుప్పించారు. దీంతో ఆయనకు వ్యతిరేకంగా TDP నేతలే తప్పుడు ప్రచారాలు చేయడం ప్రారంభించారు. ఇది తట్టుకోలేక వల్లభనేని వంశీ TDP ని వీడి YCP లో చేరారు. తమ పార్టీ గుర్తుపై గెలిచి పార్టీ ఫిరాయించటంతో చర్యలు తీసుకోవాలని TDP వేసిన పిటిషన్తో ఆయనపై అనర్హత వేటు వేస్తూ 2024 ఫిబ్రవరి 26న స్పీకర్ తమ్మినేని సీతారాం నిర్ణయం తీసుకున్నారు. తనను నమ్ముకొని వచ్చిన వంశీకి సీఎం జగన్ గన్నవరం ఎమ్మెల్యే టికెట్ని ఇచ్చారు. ఈసారి కూడా గెలిచి హ్యాట్రిక్ విజయాన్ని అందుకోవటానికి ప్రణాళికలు వేస్తున్నారు వంశీ. మరి వంశీ ముచ్చటగా మూడోసారి గెలుస్తారని అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.